డిసెంబర్ ఏడు నుంచి తొమ్మిది వరకు మెదక్ జిల్లాలో సీఐటీయూ రాష్ట్ర మహాసభ నిర్వహించబోతున్నామని సీఐటీయూ అఖిల భారత కోశాధికారి సాయిబాబా తెలిపారు. మెదక్ పట్టణంలోని సాయి బాలాజీ గార్డెన్స్ లో జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సీఐటీయూ వలన కార్మికులకు, కార్మిక సంఘాలకు మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు Chukka Ramulu, C I T U state council member M D Sardar, C I T U జిల్లా అధ్యక్షులు ఏ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఇండియన్ లేబర్ కాంగ్రెస్ అనేది ఒకటి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కార్మిక సంఘాల ప్రతినిధులు ఉంటారు, ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతినిధులు ఉంటారు. అది ద్వైపాక్షిక కమిటీ. అంటే భారతదేశంలో అత్యున్నత నుంచి వచ్చాడు, ఇక్కడ ఆటో కార్మికుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ బిల్డింగ్ వర్కర్ ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ షాపుల్లో పనిచేసే గుమస్తాలు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో సంక్షోభంతో వ్యవసాయ రంగంలో పనులు దొరక పట్టాలకు వస్తున్నారు. మరి అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నారు. మొత్తం ఈ కార్మిక వర్గానికి ఇవాళ ఏ ఏ కార్మికులు అయితే ఉన్నారో ఆ కార్మికులకి కనీస వేతనం లేదు, సామాజిక భద్రత లేదు. కనీస వేతనం అసలు ఏముంది? కనీస వేతనం ఎంత ఇవ్వాలి? కనీస వేతనం ఎవరు నిర్ణయించాలి? కనీస వేతనం ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాన్ని సవరించాలి? ధరలు పెరుగుతున్నప్పుడు కార్మికుల జీవన ప్రమాణాలు ఎక్కడ నిలబెట్టాలి? మరి జీవన ప్రమాణాలు నిలబెట్టాలంటే మళ్ళీ కనీస వేతనంతో పాటు ప్రతి ఆరు నెలలకు ఒకసారి కరువు భత్యం, వీడియో పాయింట్లు ఎందుకు ఇవ్వాలి? మరి కార్మికుడు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పనిచేసిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత మరి ఆయనకి ఏంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏంటి? అతనికి ఒక సామాజిక సంక్షేమంగా ఒక పెన్షన్ సంబంధించినటువంటి హక్కులేంటి?